రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన తండ్రి, కృప కనికరములు కలిగిన యేసయ్య, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, ఉదయకాలం మొదలుకొని సాయంకాలము వరకు మేము చేస్తున్న పనుల్లో ప్రయత్నాల్లో మాకు తోడై ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, గత నెల అంతయు కాచి కాపాడి మరొక నూతన నెలను మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. ఈ నెల అంతయు తండ్రి మాకు తోడై ఉండండి. ఎలాంటి ఆటంకాలు అనారోగ్యాలు రాకుండా తండ్రి నీ చిత్తము చొప్పున మమ్మల్ని నడిపించండి. మాకు ప్రతి దినము తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, ఎఫెసీయులకు వ్రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు. అవును దేవా, ఎంత గొప్ప దేవుడవేసయ్యా తండ్రి. నీ యొక్క మహా కృపచేత మమ్మల్ని రక్షించావు తండ్రి. దేవా, నీ నుండి మేము భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలతో పాటుగా ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలను ఇచ్చే గొప్ప దేవుడవు యేసయ్యా. తండ్రి, మేము మా యొక్క పాపము అపరాధముల చేత చచ్చి నరకానికి వెళ్ళవలసిన మమ్మల్ని నీ యొక్క మహాప్రేమ చేత తండ్రి క్రీస్తుతో కూడా బ్రతికించావు యేసయ్యా. గొప్ప దేవా యేసయ్యా, నీ యొక్క గొప్ప కృపచేత మమ్మల్ని రక్షించావు తండ్రి. మేము చనిపోయినప్పుడు మమ్మలను తండ్రి నీతో కూడా లేపి పరలోకమందు నీతో కూడా కూర్చుండబెట్టగలిగిన గొప్ప దేవుడవుగా మాకున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా. మేము ఒకప్పుడు మారు మనస్సు లేక మా ఇష్టానుసారంగా జీవించే వారంగా ఉన్నాము. కానీ క్రీస్తు రక్తము వలన ఇప్పుడు మేము నీకు సమీపస్థులమై ఉన్నాము తండ్రి. అది నీ యొక్క గొప్ప కృప తండ్రి. ఒకప్పుడు యూదులకు మాకు చాలా భిన్నత్వం ఉండేది, కానీ ఇప్పుడు యూదులకు మాకు సమానత్వము దొరికింది యేసయ్యా. మేము పాపంతో ఉన్నప్పుడు తండ్రి సన్నిధికి వెళ్ళే అవకాశము లేదు, కానీ దేవా ఇప్పుడు తండ్రి సన్నిధికి ధైర్యముగా వెళ్ళగలము యేసయ్యా. మేము ఎలా జీవించాలో నేర్పించావు తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి.
గొప్ప దేవా, నీకే వందనాలు. ఇంత మేలులు చేసావేసయ్యా, నీకు ఏమిచ్చి మా రుణం తీర్చుకోవాలి తండ్రి. నిరంతరము నిన్ను ఆరాధిస్తూ మహిమపరుస్తూ నీ రాజ్యము చేరేంత వరకు నమ్మకముగా మేము జీవించలాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, నీ యొక్క ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే యేసయ్య ఈ ప్రార్థనలో ఏకీభవించారో వారి యొక్క కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలలో ఉన్న లోపాలు తండ్రి, అవసరాలు, బాధలు ఏంటో నీకు సమస్తము తెలుసు గనుక యేసయ్య వారి యొక్క ప్రతి ఇబ్బంది ఇరుకు నుంచి విడిపించండి. వారి బాధల నుంచి విడిపించి వారికి నెమ్మది దయచేయండి, ఆశీర్వదించండి, దీవించండి తండ్రి. నీ కోసము నిన్ను మహిమపరిచే విధంగా కుటుంబాలను లేవనెత్తమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, అనారోగ్యంతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని ముట్టండి. విశ్వాసం ఉన్నట్లయితే తండ్రి మీరు స్వస్థపరచగలిగిన గొప్ప దేవుడవు. ఆ రోజు రక్తస్రావము కలిగిన స్త్రీ తండ్రి విశ్వాసంతో నీ చెంగునైనా ముట్టితే నేను బాగుపడతానన్న నమ్మకముతో నీ చెంగును ముట్టి స్వస్థపరచబడింది తండ్రి. అదే విశ్వాసంతో మేము ఈరోజు ఉన్నట్లయితే యేసయ్య మమ్మల్ని కూడా మాలో ఉన్న అనారోగ్యాలను స్వస్థపరచగలిగిన గొప్ప దేవుడవుగా ఉన్నావు యేసయ్య. తండ్రి, బిడ్డలు ఏ అనారోగ్యంతో ఉన్నారో, దీర్ఘకాలిక రోగాలతో ఉన్నారో తండ్రి వారిని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి యేసయ్య. తండ్రి, ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో కూరుకుపోయిన వారిని లేవనెత్తండి, వారి అప్పు బాధల నుంచి విడిపించండి, సహాయం చేయండి. ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా, సాంఘికంగా, మానసికంగా లేవనెత్తండి యేసయ్య. ప్రేమ కలిగిన తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. జాబ్ కోసం ఎదురు చూస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. గవర్నమెంట్ ప్రభువా ముందడుగు వేయలేక సంవత్సరాలు గడుపుతూ ఉంది తండ్రి. ఆ జాబ్ క్యాలెండర్ త్వరగా రిలీజ్ అవుటకు సహాయము చేయండి. ఎందరైతే నిరుద్యోగులు ప్రభువా జాబ్ కోసం ఎదురు చూస్తున్నారు తండ్రి, వారు పొందుకునేలాగున సహాయము చేయండి తండ్రి. జాబ్ చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. వారికి ప్రతి దినము తోడై తండ్రి మీ బలము మీ శక్తి చేత వారిని నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, పెళ్లి గాని యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. తగిన కాలమందు వారికి సాటి అయిన సహాయమును దయచేసి వారి పెళ్లి ఘనముగా మీ నామములో జరుగులాగున సహాయము చేయమని అడుగుచున్నాము తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే యేసయ్యా, తండ్రి, గర్భఫలము లేక ఎంతో మంది దంపతులు బాధపడుచున్నారు. వారిని జ్ఞాపకం చేసుకోండి. చక్కటి బహుమానాలను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ సేవకులను జ్ఞాపకం చేసుకోండి. ఎంతో ఆటుపోటుల మధ్యలో నీ సేవ చేస్తుండగా ప్రభువా వారికి తోడై ఉండండి. మీ సేవ మరింతగా విస్తరించలాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు. తెలుగు రాష్ట్రాలను, భారతదేశమును, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను ఆశీర్వదించండి, దీవించండి. ప్రజలందరూ ప్రేమ, సఖ్యత, సమాధానము కలిగి జీవించలాగున సహాయము చేయమని తండ్రి. పడుకొనిచుండగా మాకు తోడై ఉండండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం నుంచి మమ్మల్ని విడిపించి తోడై నడిపించమని, పడుకొనిచుండగా ప్రశాంతమైన నిద్రను దయచేయమని, నీ చిత్తమైతే మాతో మాట్లాడమని, రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.